కాల సమయం దేవునితో సహవాసంలోకి చేరినటువంటి మీకు అందరికీ నా దేవుని పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనములు. ప్రార్థన చేసుకొని ఈ దినము ప్రభు మనతో మాట్లాడేటువంటి ప్రతి మాట నిమిత్తమై మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఉదయకాల సమయంలో ప్రభువా మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ దినమంతటికి కావాల్సినటువంటి అభిషేకమును, కృపను, జ్ఞానమును, నీ కాపుదలను, మీ క్షేమాన్ని మీరు మాకు దయచేయండి. మీ సన్నిధిలో ప్రభువా ఇంతవరకు మీ నామమును స్తుతించి ఆరాధించడానికి అపారమైనటువంటి నీ కృప అనుగ్రహించి ఉన్నారయ్యా, స్తోత్రము నాయన. నా తండ్రి, శ్రేష్టమైనటువంటి సమయంలో మీ వాక్యమును మేము ధ్యానించుచుండగా వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. అమూల్యమైన నీ మాటలు మీరు మాకు వినిపించండి. ఈ దినమంతటి కావాల్సినటువంటి కృపను మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 92వ కీర్తన 15వ వచనము. వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం ఎప్పుడు కోరుకునేది ఏమిటంటే, నేను సారము కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి, నేను సారము కలిగిన వాడగా ఉండాలి అని చెప్పి ప్రతి వారు ఆశపడతారు. ఆ ఆశ కొందరి జీవితంలో ఫలిస్తుంది, మరికొందరి జీవితంలో అది ఫలభరితముగా మార్చబడుతుంది. సారము అనేది మనిషికి ఉండాలండి. మనిషిలో సారం కనుక లేకపోతే అతడు బలహీనమైపోతాడు. మనిషి జీవితంలో ఎప్పుడైతే ఈ సారము అనేది ఉంటుందో అతడు స్టాండర్డ్గా లేక స్థిరముగా నిలబడతాడు. అతడు ఏ రోగం వచ్చినా దాన్ని ఎదుర్కొని నిలవబడగలుగుతాడు. అదే సారము లేకపోతే ఆ మనిషి జీవితము చాలా హీనస్థితికి వెళ్ళిపోతుంది. మనము అనేక పండ్లు కానీ, కాయగూరలు కానీ, ఆహార పదార్థాలు కానీ తీసుకుంటాం. వాటిలో సారము కలిగిన వాటిని తీసుకుంటాము, కానీ సారము లేని వాటికి అస్సలు మనం ముట్టుకోమండి. ఎందుకనంటే సారము లేని వాటికి అవి డ్యామేజ్ అయిపోతాయి లేక కుళ్ళిపోతాయి. అలాంటి పరిస్థితులలో సారము లేని వాటిని పక్కన పెట్టివేసి సారము కలిగినటువంటి పండ్లు కానీ, ఆహార పదార్థాలు కానీ, లేక నాన్ వెజ్ కానీ, ప్రతి వాటిని మనము సారము కలిగిన వాటిని మనము భుజిస్తాము. అలా ఎప్పుడు సారము కలిగిన వాటిని మనం భుజిస్తామో అప్పుడు మనము సారవంతముగా, అంటే సారము కలిగి, ఇంకా చెప్పగలిగితే మనము పుష్టిగా బలముగా ఏమంటే కొనసాగుతూ ఉంటాం. అది ఇక్కడ వాక్యం ఏముంటుందంటే, వారు ముసలితనమందు సారము కలిగి పచ్చగా నుందురు. ముసలితనమందు ప్రతి వారిలో సారము అనేది కనపడదండి. ఆ ముసలితనములో వారికి సారము లేకపోతే ఏమవుతుందంటే చూపు మందగిలుతుంది, శరీరంలో సత్తువ తగ్గుతుంది, ఎముకలలో బలము తగ్గిపోతుంది. ఆ తర్వాత ముసలివారు నడవలేనటువంటి స్థితి అనేది ముసలివారికి కలుగుతుంది. అది ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, వారంట సారము కలిగి ముసలితనమందు సారము కలిగి పచ్చగా ఉంటారు. ముసలివారు చూస్తే మంచంలో ఉంటారు, లేకపోతే హాస్పిటల్లో ఉంటారు, ఇంకొందరైతే రోగస్తులై వారు బాధించబడుతూ ఉంటారు. అలాంటి వారు ఎలా పచ్చగా ఉంటారండి? కానీ వాక్యం అంటుంది, ముసలితనమందు వారు సారము కలిగి పచ్చగా ఉంటారు. ముసలితనము అంటే అర్థము, దా మాటకు అర్థం ఏమిటంటే, ఆ ముసలితనం అనే మాటకు అర్థము ఆత్మీయులు లేక పరిశుద్ధులు, వారు ఎదిగిన వారుగా కనపడుతూ ఉంటారు. ముసలివారు అంటే మనం చాలా చిన్న చూపు చూస్తూ ఉంటామండి, వారిని హేళన చేస్తూ ఉంటామండి, నీవు ముసలివాడవు, నీవు ముసలిదానివు అని చెప్పి. కానీ వారిలో అనేకమైనటువంటి అనుభవాలు దాగి ఉంటాయి. కుటుంబాన్ని నడిపించుకున్నటువంటి అనుభవాలు, ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి, లేక ఒక పిల్లలకి చెప్పుకునే రీతిలో వారు చాలా అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాలు ఎలా వచ్చాయంటే, వాళ్ళు చిన్నతనం నుంచి అనేకమైనటువంటి దెబ్బలు తిని, అనేకమైనటువంటి పోరాటాలు వాళ్ళు కలిగి ఆ ముసలితనానికి వచ్చినప్పుడు వారు అనుభవజ్ఞులుగా ఉంటారు. వారి మాట మనం వింటే అది మన జీవితానికి, మన కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి, ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటాయండి. అయితే వాక్యం ఏమంటుంది, ముసలితనము అనేది వాక్యంలో కనుక మనం గమనిస్తే ఎదిగిన వారు అని అర్థం అండి, లేక బలము పొందిన వారు. ఆ ఎదిగి ఏమి చేస్తారంటే కుటుంబముగా ఉన్నటువంటి మనకు ఒక మాదిరికరంగా ఉంటారు. అయితే వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, ముసలితనము అంటే ఎదుగుదల లేక ఆత్మ సంబంధమైన అనుభవము.
ఈ ఆత్మీయులు ఎప్పుడు కూడా సారము కలిగి ఉంటారు. ఏంటి సారము అంటే, వాక్యం చదవటంలో కూడా మనం సారము కలిగి ఉండాలి. చాలామంది జీవితాలలో వాక్యాన్ని ధ్యానించరండి, వాక్యం వింటారు, వాక్యాన్ని పక్కన పెట్టేస్తారు. ఎప్పుడైతే వాక్యాన్ని మనము ధ్యానిస్తామో, ఆ ధ్యానించినప్పుడు దాని ప్రకారం నడిచినప్పుడు ఈ వాక్యము మనలో సారమైన దానిగా పనిచేస్తుంది. అప్పుడు మనము సారము కలిగిన వారముగా మనం ముందుకు వెళతామండి. వాక్యములో ప్రతి మాట తెలుసుకుంటాం, వాక్యములో ప్రతి ఆలోచన తెలుసుకుంటాం, వాక్యము ద్వారా ప్రభు యొక్క మనస్సును మనం గుర్తుపడతాం. అందుకే ప్రభు అంటున్నారు, ముసలి వారంట వారు ఇంకను చిగురు పెట్టుచుందురు. చిగురు అనేది ఒక మొక్క మనం గనక నాటితే ఆ మొక్కకు ఏమంటే నీరు ద్వారా, నీటి ద్వారా, భూసారము ద్వారా ఆ మొక్క చక్కగా ఎదిగి ఫలిస్తూ అది చిన్న చిన్న చిగురిస్తుందండి. ఆ మొక్క చిగురించినప్పుడు మన కళ్ళల్లో చెప్పుకోలేనటువంటి ఆనందము కలుగుతుంది. అయితే ప్రభు నీతో ఏమంటున్నారంటే, నీవు ముసలివానిగా ఉండాలి అంటే ఆత్మీయతలో ఎదిగిన వానిగా, సారము కలిగిన వ్యక్తిగా నీవు ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీవు చిగురిస్తావు, అప్పుడు నీవు ఫలిస్తావు, అప్పుడు నీవు దేవునికి ఆశీర్వాదాన్ని పొందుతావు. ఎప్పుడు పొందుతాము అంటే ఇక్కడ రాయబడింది, వారు ముసలితనముందు. ఎవరు వారు? వారు అంటే ఎవరు? ఆ పై వచనంలో ఒక మాట రాయబడింది, 13వ వచనములో, 12వ వచనములు గనక మనం గమనిస్తే, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరం నాటబడిన వారై వారు దేవుని మందిరంలో వర్ధిల్లుదురు. ఎవరైతే దేవుని మందిరంలో నాటబడిన వారు మాత్రమే వారు చిగురిస్తారు. దేవుని మందిరంలో నిలిచిన వారు మాత్రమే వారు ఫలిస్తారు. ఆ ఫలభరితమైన జీవితం ప్రభు ఈ రోజున మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము చిగుర్చి ఫలించాలి, మేము సారము కలిగినటువంటి వ్యక్తులుగా మలచబడాలి అంటే మొదట మేము ఆత్మీయతలో ఎదగాలని, అనేకులకు దీవెనకరముగా మలచబడాలని మీరు మాకు తెలియపరుచున్నారు ప్రభువా. స్తోత్రము నాయన. నిశ్చయముగా నా తండ్రి మీరు మమ్మల్ని ఎదిగింప చేయండి. సారము కలిగి ఫలభరితంగా మలచబడుటకు అపారమైనటువంటి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా.
నా తండ్రి, వారు అనగా నీతిమంతులని, వారు నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురని, వారు దేవుని మందిరం నాటబడి ఉన్నప్పుడు వారు చిగుర్చి ఫలిస్తారని మీరు మాకు తెలియపరుచున్నారు. మేము కూడా తండ్రి ప్రార్థనా మందిరానికి వెళ్ళి మందిరములో వాక్యం ద్వారా కట్టబడుతూ నా తండ్రి మేము మొవ్వ వేయుచు అనేకులకు దీవెనకరముగా సారము కలిగినటువంటి వ్యక్తులుగా మీరు మమ్మల్ని మలచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. ఈ ప్రతిదినము దేవునితో సహవాసమునకు ప్రతిదినము ఉదయము 5:30కు ప్రారంభించబడుతుంది. తప్పకుండా పాలు పొందండి. అలాగుననే రేపటి ఆదివారము ఉదయము 9:30కు కృపా కల్వరి ప్రార్థనా మందిరములో ఆరాధన జరుగుతుంది. రాగలిగిన వారు రావచ్చు, రాలేని వారు తప్పకుండా యూట్యూబ్ లైవ్లో వీక్షించండి. నా దేవుని కృప మీకు తోడై నిలిచి ఉండును గాక. ఆమెన్.